నిశ్శబ్దంగా ఉన్న ప్రయత్నం చేయండి సార్. మీటింగ్ స్టార్ట్ అయింది. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం. అలాగే సెక్రటరీ గారు కొండపల్లి రాంబాబు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తోట శంకర్రావు గారు వైస్ ప్రెసిడెంట్ అండి. అలాగే పంచదార సూర్యనారాయణ గారు వైస్ ప్రెసిడెంట్. అలాగే మాగంటి వెంకట సూర్యప్రసాద్ గారు జాయింట్ సెక్రటరీస్, దొంగ బాలరాజు గారు, పాలకొల్లం శివరామకృష్ణ గారు, బొక్క బాలబాలాజీ గారు, వీరిని వేదిక నిర్వహించవలసిన కోరుతున్నాం. మనం చాలా జాగ్రత్తగా ఉండి మన లిమిట్ లో మనం ఉండి, ఈ మధ్యన ఎక్కువ మనం జరిగేది ఏంటంటే ప్రెసిడెంట్ గారు ధన్యవాదాలు. అలాగే డాక్టర్ అభిరామ్ గారికి కుర్చీల పట్టి యూరాలజిస్ట్ అండి, వారికి రాంబాబు గారు పుష్పగుచ్చం కోరుతున్నాం.
రోజు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న స్పీకర్ గారు అచ్యుతరామరాజు గారికి, ప్రెసిడెంట్ మణికుమార్ గారికి, మన సెక్రటరీ రాంబాబు గారికి అండ్ వైస్ ప్రెసిడెంట్స్ శంకర్రావు గారు, సూర్యనారాయణ గారికి, యాజ్ వెల్ యాజ్ ప్రాక్టీషనర్ మిత్రులందరికీ నమస్కారం. సో మన ప్రాక్టీషనర్ సోదరులందరికీ ఇంత ముందు మీద ఈ మధ్యకాలంలో నేను చూసిందంటే అందరికీ బాగా అవగాహన పెరిగింది అన్ని జబ్బుల మీద. క్లుప్తంగా నేను ముందు చూసినప్పటికీ ఇప్పటికీ కూడా చాలా చైతన్యం ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ కేసుని అర్లీగా రెఫర్ చేయటం, ముందుగా గుర్తించటం, ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనే విధానంలో కూడా చాలా మన భీమవరం పరిసర ప్రాంతాల్లో అయితే ఇంకా బెటర్గా కనిపిస్తుంది. ప్రీవియస్గా అయితే బాగా పేషెంట్ మరీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్న స్టేజ్లో వచ్చేవారు మా దగ్గరికి, అంటే ఇంచుమించుగా కాపాడలేని పరిస్థితిలో వచ్చేవారు. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కొద్దిగా ఈ మనకి ప్రాక్టీషనర్ సోదరుల నుంచి వచ్చే కేసులన్నీ కూడా మెజారిటీ కేసెస్ సాల్వేజబుల్గా ఉంటున్నాయి ఈ మధ్యన, ఈ రీసెంట్ ఫ్యూ ఇయర్స్లో. దానికి హర్షించాల్సిన విషయం ఇది.
నేను డాక్టర్ కె అభిరామ్, కుచ్చర్లపాటి అభిరామ్ అండి, విశాఖపట్నం నుంచి వచ్చాను. నేను కిమ్స్ హాస్పిటల్లో 2 ఏళ్ళు కన్సల్టెంట్ యూరాలజిస్ట్గా చేశానండి. అక్కడ ఆల్మోస్ట్ అన్ని రకాల యూరాలజీ ప్రొసీజర్స్, అంటే మనకు మోస్ట్ అడ్వాన్స్డ్ యూరాలజీకి సంబంధించిన ఇంకా వేరే చోట ఎక్కడ అవ్వని ప్రొసీజర్స్ అన్నీ కూడా అక్కడ చేసున్నామండి. సుమారు నెలకి 150 యూరాలజికల్ సర్జరీస్ వరకు చేసి బాగా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి మనకి ఇప్పుడు అశోక్ కిడ్నీ సెంటర్లో అశోక్ గారితో పాటు పనిచేయడానికి వచ్చామండి. మనం ప్రత్యేకంగా ఇక్కడ యూరలాజికల్గా మనకి రోజువారీగా మీరందరూ చూస్తున్నవి కిడ్నీ రాళ్ళ వరకు అండి. రాళ్ళ వరకు మీరు గమనించి రిఫర్ చేస్తున్నారు, దానికి తద్వారాగా మనం ట్రీట్మెంట్ అది చేయగలుగుతున్నాము. రాళ్లలో కూడా, కిడ్నీ రాళ్లలో కూడా ఇన్నాళ్ళు ఎండోస్కోపీ పద్ధతి వల్ల చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చి మనకి కోత ఆపరేషన్ లేకుండా శుభ్రంగా హోల్ పెట్టి PCNL అని కానీ, ఎండోస్కోపీతో URSL అని కానీ ఇలాంటి ప్రొసీజర్లతో ఇన్నాళ్ళు తేలిగ్గా ఆపరేషన్ చేసి రెండో రోజే రెండో కానీ మూడో రోజుకి ఇన్నాళ్ళు డిశ్చార్జ్ చేయడం అది జరుగుతుంది. పేషెంట్లు తేలిగ్గా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మన దగ్గర అశోక్ కిడ్నీ సెంటర్లో భీమవరంలో మొట్టమొదటిసారిగా ఇంకెవరి దగ్గర లేనటువంటి తూలియం ఫైబర్ లేజర్ అని అడ్వాన్స్డ్ లేజర్తో మనకి కిడ్నీలో ఎంత పెద్ద స్థాయి రాయి అయినా, ఒకప్పుడు PCNL అంటే రాయిని హోల్ పెట్టి కిడ్నీలోకి హోల్ పెట్టి పగలగొట్టాల్సిన అవసరం లేకుండా ఎంత పెద్ద రాయి అయినా కానీ దాన్ని లేజర్తో పౌడర్ చేసేసి అదే రోజు కానీ నెక్స్ట్ రోజు పొద్దున కానీ పేషెంట్ని ఎలా వచ్చారో అలాగే డిశ్చార్జ్ అయ్యి సుఖంగా ఇంటికి వెళ్ళిపోయి రెండో రోజు నుంచి వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకునే అంత సులువుగా అయ్యే మార్గం కూడా మనకి ఇప్పుడు సర్జరీ ఉందండి. దాన్ని RIRS అంటున్నాము. అది కూడా ఇప్పుడు మనకి మొట్టమొదటి. ఇంకొకటి మగవాళ్ళల్లో ప్రాబ్లమ్స్, మగవాళ్ళలో సెక్షువల్ ప్రాబ్లమ్స్ వాటికి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ అది ఉందండి. దానికి కూడా మందులతో అయిపోతే మందులతో కానీ, ఈవెన్ పిల్లలు కలగకపోవడంకి, ఇన్ఫర్టిలిటీకి మనకి వ్యారికోసీల్ అనే ఇబ్బంది ఉంటుంది. దానికి కూడా మైక్రోస్కోపిక్ వ్యారికోసీలెక్టమీ అని, పిల్లలు కలగకపోతే దానికోసం ఒకవేళ వ్యారికోసీల్ ఉన్న వాళ్ళకి మైక్రో వ్యారికోసీలెక్టమీ కానీ అది చేయించుకోగలిగితే దాంతో కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు ఫెర్టిలిటీ పొందే అవకాశాలు కూడా ఉన్నాయండి. అవి కూడా మన సెంటర్లో మనం చేసే అవకాశం అది కనిపిస్తుందండి. ఇంకొకటి నెక్స్ట్ ఈ స్టోన్స్ తర్వాత తరచుగా మనం చూసేది మగవాళ్ళల్లో ప్రత్యేకంగా కొంచెం పెద్ద వయసు వాళ్ళల్లో యూరిన్ కంప్లైంట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయండి. తరచుగా యూరిన్కి ఎక్కువ రావడం కానీ, లేదా యూరిన్ ఆపుకోలేకపోవడం కానీ, ఇవన్నీ చాలా వరకు అందరూ కొంచెం షుగర్ వల్లని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. బట్ నేను చూసిన దాని వరకు అశోక్ గారు చెప్పినట్టు మన ఆర్ఎంపీ మిత్రులందరికీ మాత్రం అందరూ దీన్ని గమనించి ఇది ఓన్లీ షుగర్ వల్ల దేనివల్ల కాదు, దీనికి ఏదో ఒక కారణం ఉండొచ్చు అని మనకు రిఫర్ చేయడం వల్ల దానికి స్కానింగ్లు అవి చేశాక ఈ ప్రాస్టేట్ అనే కండ పెరగడం కానీ, ఒక్కొక్కసారి ఆ ప్రాస్టేట్లో క్యాన్సర్ లక్షణాలు కనిపించడం కానీ ఇలాంటివన్నీ చూస్తున్నామండి. దానికి కూడా మనం ఈ లేజర్తో వాడి చాలా తేలిగ్గా అడ్వాన్స్డ్ ప్రొసీజర్తో సింపుల్గా అదే రోజు మనం ప్రాస్టేట్కి కానీ మనం సర్జరీ చేసుకుంటే యూరిన్ బ్లాక్ అవ్వకపోవడం, ఈ యూరిన్ కంప్లైంట్స్ అవి రిలీవ్ అయ్యి శుభ్రంగా హ్యాపీగా వాళ్ళు జీవితం సాగించేటట్టు మనం ప్రొసీజర్స్ అయ్యి చేసుకోగలుగుతాం. దాంతోపాటు ఇంకొకటి గమనించింది ఏంటంటే ఇప్పుడు పిల్లల్లో కూడా, చంటి పిల్లల్లో కూడా పుట్టుకతో యూరిన్ కంప్లైంట్స్ వస్తాయండి. పుట్టుకతోనే మనకి కిడ్నీ వాపు వచ్చిందని కానీ, లేదా ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో తల్లికి ఉమ్మనీరు తగ్గి పుట్టిన పిల్లకి కొంచెం యూరిన్ తక్కువ రావడం, తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్ కావడం, ఇవి కంజనైటల్ ప్రాబ్లమ్స్ అంటారండి, పుట్టుకతో వచ్చిన ప్రాబ్లమ్స్. వాటికి కూడా మనం ఇప్పుడు అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ ద్వారా ఈవెన్ చంటి పాపలు 8 నెలల పిల్లలకి, 6 నెలల పిల్లలకు కూడా, ఇప్పుడు నేను చేసిన చోట కిమ్స్లో అయితే 6 నెలల పాపకి కూడా ఈ కిడ్నీ నుంచి వచ్చే పైపు బ్లాక్ అయితే లాప్రోస్కోపీ ద్వారా కోత కుట్టు లేకుండా చిన్న హోల్స్ పెట్టుకుని దానికి కూడా మనం ట్రీట్మెంట్ చేసి సక్సెస్ఫుల్గా వాళ్ళకి లైఫ్ ఇచ్చేటట్టు మనం ప్రొసీజర్ అనేది చేసుకోవచ్చండి.
చాలా ధన్యవాదాలు సార్. మీ విలువైన సమయాన్ని మా సభ్యులందరికీ ఇచ్చి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసినందుకు మీరు మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తారు.